హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను రవినామ్ని. నేనైతే చాలా బాగున్నానబ్బా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, ఇప్పుడైతే నా పని అంతా అయిపోయింది. రోజు నా పని అయిపోగానే నేను చేసే నా రొటీన్ ఒక పని అనమాట. ఇది నాకైతే రోజు అలవాటు అనమాట ఈ పని చేయటము. ఇదిగోండి చూసారా, పక్షులకు నీళ్ళు అయితే పెడతానన్నమాట ఫ్రెండ్స్ రోజు. ఇది నా హాబీ అనమాట. అవి పాపం మనల్ని అడగలేవు కదండి నోరు తెరిచి. అదిగాక సమ్మర్ కూడా బాగా ఎక్కువైపోయింది కదా. సమ్మర్ అనే కాదు, నేను ఎనీ టైం పెడుతూనే ఉంటాను. నాకు ఇది ఒక హాబీ అనమాట, ఇట్లా అలవాటు. నా పని అంతా అవగానే శుభ్రంగా గిన్నె కడిగేసి రోజు వాటర్ పెడతానన్నమాట. అది ఏ సీజన్లో అయినా సరే వచ్చి తాగుతాయి కదా అని చెప్పేసి పెడతానన్నమాట. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి, ఇక్కడే టమోటా చెట్టు అనమాట. నేను మొన్న ఆంధ్ర ఇల్లు వచ్చేసరికి ఇక్కడ గోడ పక్కన మలిచింది. ఇక్కడ అంట్లు కడుగుతాను కదా, ఆ గోడ పక్కన పడి మలిచింది. సో ఇంకా లక్కీ ఏంటంటే అది నేను వచ్చే టయానికి కూడా అది అట్లానే ఉంది. ఇంకా ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ అది అట్లా ఆవులు తిరుగుతూ ఉంటాయి బయట. నేను వచ్చే వరకు కూడా అది అట్లానే ఉంది, సేఫ్టీ పాడు చేయలేదు, అదే అదృష్టం. ఇంకా అది తీసేసి నేనైతే ఇదిగో ఇలా పెట్టానన్నమాట, బకెట్లో పెట్టాను, కుండీలో నాటాను. ఇదిగో చిన్నది ఫ్లవర్ కూడా వస్తుంది, ఇప్పుడే పూలు వస్తున్నాయి. మళ్ళీ టమోటా రేటు కూడా పెరిగిపోయింది ఫ్రెండ్స్. రాజస్థాన్లో అయితే కేజీ సిక్స్టీ రూపీస్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్ అయితే. ఇంకా పెరుగుతుందేమో చూద్దాము, చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి పిచ్చుకలకు నీళ్లు పెట్టడము, టమోటా చెట్టుకి నీళ్లు పోయటం నా హాబీ అనమాట. రోజు పనంతా అవగానే ఇలా అయితే పెడతాను. మనం మనుషులమైతే అడుగుతాం కదా నోరు తెరిచి వాటర్ ఇవ్వండి మంచి నీళ్ళు అవుతున్నాయి అని. పాపం అవైతే అడగలేవు కదా. సో అందుకని ఇట్లా నేను డైలీ పెడతానన్నమాట. పెట్టేసి కొంచెం అన్నం ఉడకగానే అన్నం కూడా వేస్తాను. అన్నం కానీ లేదంటే ఏదన్నా గింజలు కానీ వేస్తానన్నమాట. నాకు ఇది ఒక అలవాటు. ఓకేనా ఫ్రెండ్స్, మీలో కూడా ఎంతమంది ఇలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా పెడితే మంచిది ఫ్రెండ్స్. అవి కూడా కొంచెం తాగుతాయి కదా, అవైతే నోరు తెరిచి అడగలేవు కదా. ఈ ఎండలకి మనం మనుషులమే తట్టుకోలేకపోతున్నాము, ఇంకా బర్డ్స్ ఎలా తట్టుకుంటాయి కొంచెం ఒకసారి ఆలోచించండి. ఓకేనా? మీరందరూ కూడా ఇంకా ఎవరైనా పెట్టకుండా ఉన్నా, మీకు అలా లేకపోయినా తెలియకపోయినా పెడతారని ఈ వీడియో తర్వాత చూసి పెడతారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.